అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తానని చెప్పినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజా ప్రకటనతో రైతులకు మరొక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక దాదాపు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 2 లక్షల మంది వరకు కూడా మనకు యొక్క పీఎం కిసాన్ అలాగే అన్నదాత సుఖీభవ పథకానికి దూరం అయ్యే అవకాశం అయితే ఉంది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం మనకు ఈ అనర్హుల లిస్ట్ అనేది విడుదల చేసిందనమాట. మరి ఎందుకు అనర్హుల లిస్ట్ లోకి ఈ యొక్క లబ్ధిదారులను అంటే రైతులను అనర్హుల లిస్ట్ లోకి తీసుకురావడం జరిగింది? మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, మొత్తానికి ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి కొత్త అర్హతలు ఏంటి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి కొత్త వారు, అలాగే ఇప్పటికే గత ప్రభుత్వం నుంచి మనకు rythu bharosa, పీఎం కిసాన్ పొందుతున్న వారి పరిస్థితి ఏంటి, వారు మళ్ళీ కూడా అప్లై చేసుకోవాలా అనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. అలాగే గత ప్రభుత్వం నుంచి ఈ rythu bharosa, పీఎం కిసాన్ పొందుతున్న వారిలో చాలా మంది అనర్హత ఉన్నా కూడా ఈ యొక్క డబ్బులైతే తీసుకుంటున్నారని, అటువంటి వారందరినీ కూడా తొలగించి నిజమైనటువంటి రైతులకు మాత్రమే, అర్హత ఉన్నటువంటి రైతులకు మాత్రమే ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల సాయాన్ని అందించడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏర్పాట్లు చేశారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కౌలు రైతులకు కూడా ఇక్కడ భారీ శుభవార్త అయితే చెప్పడం జరిగింది. ఇక కౌలు రైతులకు గతంలో ఉన్నటువంటి సిసిఆర్ కార్డు ఉంటేనే మనకు గతంలో వారికి rythu bharosa, పీఎం కిసాన్ డబ్బులు వచ్చేవి. మరి ఆ కార్డు లేకపోయినా కూడా ఇక్కడ అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ డబ్బులు ఇస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం తాజా ప్రకటన అయితే చేసింది. మరి రైతులు ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అలాగే ఏమేం చేసుకోవాలి, ఈ డబ్బులు రావాలంటే ఏమేం చేసుకోవాలనే విషయాలన్నీ కూడా నేను తెలియజేస్తాను. మరి ఏప్రిల్ నెలలో మీరు రెడీగా ఉన్నట్లయితే మీరు అప్లై చేసుకుంటే ఈ అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి మీకు 20,000 రూపాయలను సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోదీ గారు, మన కూటమి ప్రభుత్వం రైతులకైతే అందించబోతుంది. మరి రైతన్నులంతా కూడా రెడీగా ఉండండి. మరి ఏ తేదీ నుంచి మనం అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకుంటే మనకి డబ్బులు వస్తాయి, ఇక లిస్ట్ లో మన పేరు ఉందా లేదా అనే విషయాలన్నీ కూడా మీరు తెలుసుకోవచ్చు. ఇప్పటికే ఒక లిస్ట్ అనేది విడుదలైంది. ఈ లిస్ట్ లో మీ పేరు ఖచ్చితంగా ఉండాలి. అలాగే నేను ముందు వీడియోలో చెప్పినట్లు ఖచ్చితంగా ఒక కార్డు అనేది మీరు తప్పనిసరిగా తీసుకోవాలి. అవన్నీ కూడా ఎలా చేయాలి, ఏంటి, ఏ విధంగా చేస్తే మనకి డబ్బులు వస్తాయనే విషయాలన్నీ కూడా మరొకసారి ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. ఇలాంటి లైక్ గుర్తుంటుంది, ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది మీకు, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. మీరు షేర్ చేయడం వల్ల వారు కూడా మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవాలంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్ లో ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. మరి అంతా బాగానే ఉంది, హామీ ఇచ్చారు. దానికి సంబంధించి మనకు బడ్జెట్ లో రాష్ట్ర ప్రభుత్వం తరపున 6,300 కోట్లు కేటాయిస్తే కేంద్ర ప్రభుత్వం తరపున 3,100 కోట్లు, మొత్తం 9,400 కోట్ల రూపాయలను రైతుల కోసం సిద్ధం చేయడం జరిగింది. మరి డబ్బులు జమ కావాలంటే రైతులు ఏం చేయాలనే దానికి ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చింది. అలాగే చాలా మంది రైతులను అనర్హుల లిస్టులోకి అయితే తీసుకొస్తున్నారు. ఇక గత ప్రభుత్వం rythu bharosa, పీఎం కిసాన్ ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున 7,500, కేంద్ర ప్రభుత్వం తరపున మనకు 6,000, సంవత్సరానికి మొత్తం 13,500 రూపాయలు అయితే వచ్చేవన్నమాట. మరి ఇప్పుడు తాజాగా మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి కీలక ప్రకటన అయితే చేసింది మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి గతంలో చాలా మంది అర్హత లేకపోయినా కూడా ఈ rythu bharosa, పీఎం కిసాన్ సాయాన్ని పొందారని, మరి అటువంటి వారందరినీ కూడా తొలగించాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఏంటంటే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 10 కోట్ల మంది రైతులకు పీఎం కిసాన్ అందిస్తుంది. ఇక మన ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే దాదాపు 43 లక్షల మందికి పీఎం కిసాన్ సాయం అందుతుందని కేంద్ర ప్రభుత్వం ఇటీవల మనకు కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ గారు అయితే చెప్పడం జరిగింది. మరి ఈ విధంగా ఈ యొక్క డబ్బులైతే మనకు పడుతూ ఉన్నటువంటి నేపథ్యంలో చాలా మందిని అనర్హుల లిస్టులోకి తీసుకొచ్చే ఆలోచనలో అయితే కేంద్ర ప్రభుత్వం అయితే ఉందన్నమాట. మరి ఎందుకు అనేది చూస్తే చాలా మంది ఈకేవైసీ చేసుకోలేదని, ఇక నిజమైన రైతులైతే ఇప్పటికే ఈకేవైసీ చేసుకుని ఉంటారని, మరి నిజమైన రైతులు కాదు కాబట్టి ఇక్కడ ఈకేవైసీ పూర్తి చేయలేదు అని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఆదేశాలతో దేశవ్యాప్తంగా 3 కోట్ల మందిని అనర్హులుగా గుర్తించింది. ఇక మన ఆంధ్రప్రదేశ్లో గతంలో 80,000 మంది ఈకేవైసీ చేసుకోలేదని చెప్పారు. అలాగే ఇప్పుడు కొంతమంది కొత్తగా కూడా పీఎం కిసాన్ లో లబ్ధిదారులు అవ్వడం జరిగింది. మొత్తానికి చూసుకుంటే 1 లక్ష నుంచి 2 లక్షల మధ్యలో మనకు అనర్హత లిస్టులోకి వచ్చారు. మరి వీరికి కారణాలను అయితే విశ్లేషిస్తోంది. అంటే ఎవరికైనా సరే సాంకేతిక కారణాల వల్ల కనుక పీఎం కిసాన్ కనుక రాకుండా ఉంటే వారిని అనర్హుల లిస్టులోకి అయితే మళ్ళీ కూడా వారికి కారణాలు తెలియజేసి వారిని అప్లై చేసుకోమని చెప్తారు. వారికైతే ఎటువంటి ఇబ్బంది లేదు. లేకపోతే నిజంగా మీరు అనర్హులైతే కనుక మిమ్మల్ని తొలగించేసి మీ దగ్గర నుంచి డబ్బులు రికవరీ చేస్తారు.
ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం 416 కోట్ల రూపాయలను మేము రికవరీ చేశాము అనర్హత ఉన్నటువంటి రైతుల నుంచి అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ విధంగా అయితే ప్రస్తుతానికి అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. మరి అన్నదాత సుఖీభవ కూడా అంతేనండి, అర్హత ఉన్న ప్రతి రైతుకు కూడా అందిస్తామని చెప్పి మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే ప్రకటించారు. కాబట్టి చాలా పకడ్బందీగా అర్హత ఉన్న రైతులకు మాత్రమే ఈ సాయాన్ని అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది. కాబట్టి పక్కాగా ఏప్రిల్ నెలలో మనకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తున్నారు రాష్ట్ర ప్రభుత్వం తరపున. కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందినటువంటి రైతులకి అవకాశం అయితే ఉంటుంది. అలాగే గత ప్రభుత్వంలో రైతు భరోసా పొందుతున్న వారు మళ్ళీ కూడా ఇక్కడ కొత్తగా అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. కానీ మనకు ఎవరైతే ఇక్కడ మన కుటుంబ ప్రభుత్వంలో కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందారో, అంటే గత ప్రభుత్వం నుంచి కూడా గతం చివరిలో మనకు ఎవరైతే పట్టాదారు పాస్ పుస్తకాలు పొందారో వారంతా కూడా అప్లై చేసుకోవచ్చు. ఏప్రిల్ నెలలో మీ 1B xerox, Aadhaar card xerox, bank account xerox ద్వారా మీరు అప్లై చేసుకోవచ్చు. మరి ఇదే కాకుండా మనకు ఇప్పటికే ఒక లిస్ట్ అనేది అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఒక లిస్ట్ అనేది విడుదల చేసింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ క్రాప్ జాబితా అనమాట ఇది. రైతు భరోసా కేంద్రాల్లో ఆల్రెడీ ఈ క్రాప్ జాబితాని ప్రదర్శిస్తూ ఉన్నారు. మరి ఈ క్రాప్ జాబితా అంటే ఎవరైనా సరే మీరు రైతులు ఏదైనా పంటలు వేస్తుంటే ఆ పంటను మీరు ఈ క్రాప్ లో నమోదు చేయించుకోవాలి. రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా కేంద్రాల్లో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఏం చేయాలంటే ఈ క్రాప్ లో మీ పేరు అనేది నమోదు చేయించుకోవాలి. ఈ క్రాప్ లో కనుక మీ పేరు నమోదు చేయించుకుంటే మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. ఒకవేళ మీరు ఈ క్రాప్ లో కనుక లేకపోతే మీకు ప్రభుత్వం నుంచి వచ్చే సాయం రాదని ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఈ క్రాప్ జాబితా అనేది రైతు భరోసా కేంద్రాల్లో ఉంది. మీరు ఒకసారి రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి మీరు వేసినటువంటి పంట నమోదైందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే కేంద్ర ప్రభుత్వం ఒక అప్డేట్ తీసుకొచ్చింది. ఖచ్చితంగా బోగస్ రైతులందరినీ కూడా ఏరివేయాలి, ఎవరు కూడా అనర్హత ఉన్నటువంటి రైతులు ఈ యొక్క పీఎం కిసాన్ కానీ అన్నదాత సుఖీభవ కానీ తీసుకోకూడదనే ఉద్దేశంతో ఒక కార్డు తీసుకొచ్చింది రైతుల కోసం. 12 సంఖ్య అంటే 12 అంకెలు కలిగినటువంటి ఒక కార్డు, ఆధార్ కార్డు మాదిరి రైతులకు కూడా ఒక గుర్తింపు కార్డు అయితే తీసుకొచ్చి, నేను ముందు వీడియోలో కూడా చెప్పాను ఈ కార్డుకి ఎలా అప్లై చేసుకోవాలి ఏంటనేది. ఈ కార్డు చాలా ఇంపార్టెంట్. మరి ఈ కార్డుకు మీరు తప్పకుండా రైతు భరోసా కేంద్రాల్లో మీరు రిజిస్ట్రేషన్ చేస్తూ ఉన్నారు, రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఈ కార్డు అనేది చాలా ఇంపార్టెంట్. మీకు ఒక్క కుంట భూమి ఉన్నా, అరెకరం ఉన్నా, ముక్కాలు ఎకరా ఉన్నా, ఎకరా ఉన్నా కూడా మీరు నేరుగా రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి అక్కడ వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఈ యొక్క నమోదు అనేది చేయించుకోవాలన్నమాట. మేము రైతులు అని చెప్పి నమోదు చేయించుకోవాలి. మీ 1B xerox ఉండాలి, మీ భూమి పాస్బుక్ యొక్క 1B xerox ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, ఫోన్ నెంబర్ ఉండాలి. ఈ మూడు ఉంటే చాలు, మరి వేరే అవసరం లేదు ఈ కార్డుకు. మరి మీకు కార్డు అయితే క్రియేట్ అయిపోతుంది, మీరు కూడా ప్రభుత్వంలో ఒక భాగం అయిపోతారు. అంటే ఇంతమంది రైతులు ఉన్నారు జెన్యున్ గా, వీరికి మాత్రమే మనం డబ్బులు వేయాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయం తీసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. మరి దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. మరి రైతులందరికీ కూడా ప్రస్తుతానికి ఈ విధంగా మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి ఎటువంటి ఇబ్బంది లేదు మీకు. ఈ క్రాప్ జాబితాలో ఉన్నవారు ఈ మనకు రైతు గుర్తింపు కార్డు తీసుకున్న వారికి అయితే ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం నుంచి వచ్చే అన్నదాత సుఖీభవ కానీ, ఇన్పుట్ సబ్సిడీ కానీ, రైతు రుణమాఫీలు కానీ, మనకు ఇలా అనేక పథకాలు, డ్రిప్ పరికరాల మనకు సబ్సిడీ కానీ, ఎరువుల సబ్సిడీ కానీ, విత్తనాల సబ్సిడీ కానీ, వ్యవసాయ పరికరాల సబ్సిడీ కానీ, యంత్రాల సబ్సిడీ కానీ, ఇవన్నీ కూడా మీకు రావడానికి కార్డు అనేది చాలా ఉపయోగపడుతుందని చెప్పి కేంద్ర ప్రభుత్వం అయితే తీసుకొచ్చిందనమాట అప్డేట్. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ కార్డుకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కౌలు రైతులు, అటవీ భూములు సాగు చేసేవారు, దేవాదాయ భూములు సాగు చేసేవారికి ఒకేసారి 20,000 రూపాయలు ఇస్తుంది ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ. మిగిలినటువంటి రైతులకు విడతల వారీగా డబ్బులు వస్తే ఇక్కడ కౌలు రైతులకు మాత్రం ఒకేసారి 20,000 రూపాయలు వస్తాయి. మరి కౌలు రైతులకు గతంలో CCR card ఉంటేనే డబ్బులు ఇచ్చేవారు గత ప్రభుత్వంలో. మరి CCR card అంటే భూ యజమాని వీరికి సంతకం పెట్టి ఒక కార్డుకు సంతకం పెట్టాలి. ఇది తీసుకుని మీరు రైతు భరోసా కేంద్రాలు ఇస్తే అక్కడ మీకు ఒక కార్డు అనేది మీరు కౌలు రైతులు అని చెప్పి మీకు ఒక ఐడెంటిటీ కార్డు మాదిరి గుర్తింపు కార్డు ఇస్తారు. మరి ఇప్పుడు ఆ కార్డు అనేది చాలా మంది భూ యజమానులు సహకరించడం లేదు. ఈ భూ యజమానులు సహకరించకపోవడంతో రైతులు, కౌలు రైతులు అయితే ఇబ్బంది పడుతున్నారు. పంటలు వేసి నష్టపోతున్నారు, వడ్డీలకు తెచ్చుకొని పంటలు వేసి నష్టపోతున్నారు ఈ పెట్టుబడి రాక. మరి వారందరికీ కూడా వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు భారీ శుభవార్తను చెప్పారు. మరి కౌలు రైతులకు ఈ CCR card లేకపోయినా కూడా మీరు రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఈ పోర్టల్లో మీరు కనుక మీ పేరు నమోదు చేసుకుంటే మీకు ఈ రైతు భరోసా అంటే అన్నదాత సుఖీభవ pm కిసాన్ సాయాన్ని తప్పకుండా అందిస్తామని చెప్పి ఆయన చెప్పారు. కాబట్టి ఎవరైనా కౌలు రైతులు ఉంటే మీరు కౌలు రైతు కార్డుతో మీకు పని లేదు, ఈ మనకు ఈ పోర్టల్లో మీరు రైతు అని చెప్పి కౌలు రైతు అని చెప్పి నమోదు చేయించుకోండి వ్యవసాయ సహాయకుల ద్వారా. మరి ఈ విధంగా అనేక విధాలుగా కూడా రైతులకు మేలు చేసేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకాలకు డేట్ కూడా ఫిక్స్ అయిపోయింది. మే మొదటి వారంలో డబ్బులు వస్తాయి. మరి ఏప్రిల్ నెల మొత్తం కూడా మీరు కొత్త రైతులు అప్లై చేసుకోవడానికి, అలాగే మీకు ఏదైనా సరే సాంకేతిక కారణాలు ఉంటే eKYC problem ఉన్నా, NPCI link problem ఉన్నా, అలాగే బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉన్నా, IFSC code problem ఉన్నా, వీటన్నిటిని కూడా మీకు సరి చేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం అయితే అవకాశం కల్పిస్తుంది ఏప్రిల్ నెలలో. మరి రెడీగా ఉండండి, ఇవన్నీ కూడా కరెక్షన్ చేసుకుని మే మొదటి వారం నుంచి అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకాల తొలి విడత డబ్బులను అయితే తీసుకోండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక అప్డేట్. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ ను తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.